కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నడియాడిన సప్తగిరిల్లో చిదంబర రహస్యాలు ఎన్నో. ఎవరూ ఊహించని పౌరాణిక విశేషాల నెలవు కలియుగ వైకుంఠం. తిరుమలలో వేదాలే శిలలు అయ్యాయని మహాకవులు చెప్పే మాట. అడుగడుగునా అంతుచిక్కని ఎన్నో రహస్యాలు, మరెన్నో ప్రశ్నలకు సమాధానం హైందవ శాస్త్రంలోని భద్రంగా లిఖించబడినదని వేద పండితుల వాదన. వాటిని రుజువు చేసేవే శిలాశాసనాలు. ఇలా శాస్త్రోక్తంగా ఏర్పడిన ఆలయాల్లో అభిషేకాది ధూపదీప నైవేద్యాలతో వెలిసిన మూలమూర్తికి ఆరాధన చేస్తారు. అన్ని ఆలయాల్లో చేసే ఆరాధనలు ఓ ఎత్తు, శేషాచలంపై శ్రీనివాసుడు కొలువై ఉంటే అంజనాద్రి పర్వతం కింద కొలువైన గోవిందరాజస్వామి ఆలయంలో పూజా నివేదనే వేరు. శ్రీవారి అన్నగారైన గోవిందరాజునికి పూజా నివేదనలో అభిషేకం ఎందుకు చేయరు? శుద్ధతో స్వామివారి ప్రతిమ ప్రతిష్ఠించాల్సిన ఆవశ్యం ఎందుకొచ్చింది? మంచినీళ్ల కుంటలో ఒంటరిగా ఉన్న గోవిందరాజ పెరుమాళ్లకు సంబంధమేంటి? 10వ శతాబ్దంలో తమిళనాడులోని చిత్రకూటం, నేడు చిదంబరంగా పేరుగాంచిన ప్రదేశంలో పల్లవులు దేవేరులతో కలిసి ఉన్న గోవిందరాజ పెరుమాళ్ ఆలయాన్ని నిర్మించారు. అనేక ఆలయాలను దక్షిణ భారతదేశంలో పలు ఆలయాలు నిర్మించారు. అప్పటి నుంచి చిదంబరంలో వరదరాజస్వామికి సమానంగా పూజలు అందుకునే దేవదేవుడు శ్రీ గోవిందరాజులు. పల్లవుల తర్వాత రాజ్యాధికారంలోకి వచ్చిన చోళరాజులు శైవ ఆరాధకులు. విష్ణుమూర్తి దేవునిగా పరిగణలోకి తీసుకునేవారు కాదు. దీంతో వైష్ణవ ఆలయాలపై దాడులకు పాల్పడేవారు. అదే సమయంలో దశావతార సినిమాలో కమలహాసన్ను గోవిందరాజు పెరుమాళ్ను విగ్రహంతో కలిపి సముద్రంలో కలిపివేసిన సన్నివేశం అక్షర సత్యం. గోవిందరాజ పెరుమాళ్ను సముద్రంలో వేశారు. చోళరాజు కుళుతుంగ చోళుడు. కొంతకాలానికి ఒడ్డుకు చేరుకున్న గోవిందరాజస్వామి ఆయన మహిమను తెలియచేశారు. ఆ సమయంలో చోళరాజుల నుంచి ఆ విగ్రహాన్ని కాపాడేందుకు గ్రామ గ్రామాల్లో దాచుతూ చోళరాజుల కంటపడకుండా రహస్యంగా తిరుపతికి తెచ్చారు. కలియుగ దైవం కొలువైన శ్రీ వెంకటేశ్వరుడి సన్నిధిలోనే గోవిందరాజస్వామి వారికి ఆలయం నిర్మించాలని ఆలోచనకు వచ్చారు. స్థానిక పాలకుడైన యాదవరాజు చేతుల మీదుగా 1130వ సంవత్సరంలో తిరుపతిలో గోవిందరాజస్వామి వారి ఆలయం నిర్మించారు. అప్పటి నుంచి ఎంతోమంది రాజులు, పాలకులు స్వామివారి సేవలో తరించారు. ఈ ఆలయాన్ని విజయనగర సామ్రాజ్య రాజులు అభివృద్ధి చేశారు. అయినప్పటికీ చిదంబరం నుంచి తీసుకొచ్చిన రాతి విగ్రహం మాత్రం ప్రతిష్ఠించలేకపోయారు. అందుకు కారణం చిదంబరం నుంచి గోవిందరాజస్వామి వారి రాతి విగ్రహాన్ని తిరుపతికి తరలించే సమయంలో ముక్కు, చేతులు, వేళ్లు భాగంలో కొంత లోపం వచ్చింది. దీంతో ఆ రాతి విగ్రహం ఆలయంలో ప్రతిష్ఠించే అర్హత కోల్పోయింది. విగ్రహం లోపాలను రామానుజాచార్యులు గుర్తించారు. గోవిందరాజు విగ్రహం లోపాలు ఉన్న ఉభయ దేవేరుల విగ్రహం మాత్రం చెక్కు చెదరలేదు. ఆ విగ్రహాలను తిరుపతిలోని అంకాల పరమేశ్వరి ఆలయంలో ప్రతిష్ఠించారు. దీంతో గోవిందరాజస్వామి పూజకు నోచుకోక తిరుపతిలోని నరసింహతీర్థమైన మంచినీళ్ల గుంటలో ప్రతిష్ఠించారు.
ఓ రాగి చెట్టు కింద నిలువ నీడలేని ఆ గోవిందరాజునికి ఏడాది క్రితం భక్తుల విన్నపంతో TTD తిరుపతి మున్సిపాలిటీ మండపాన్ని నిర్మించింది. ప్రస్తుతం కొందరు భక్తులు గోవిందరాజా పెరుమాళ్లకు పూజలు అందిస్తున్నారు. చిత్రకూటం నుంచి తెచ్చిన విగ్రహం పూజకు నోచుకోకపోవటంతో మరో విగ్రహాన్ని మలచాలని నిష్ణాతులైన శిల్పులకు అప్పగించాలని యాదవరాజుకు రామానుజాచార్యులు ఆదేశించారు. యాదవరాజు మూల విరాట్టును మలిచే పనిని కొందరు నిష్ణాతులైన శిల్పులకు అప్పగించారు. కానీ ఎలా జరిగిందో తెలియదు కానీ విగ్రహంలో చిన్న లోపం ఉండటం వలన ప్రతిష్టాపన అర్హతను పొందలేకపోయింది. అందులో కొన్ని లోపాలను గుర్తించిన రామానుజుల వారు మరో విగ్రహాన్ని చెక్కాలని సూచించారు. ఆ చిన్న లోపాలు ఉన్న విగ్రహమే పద్మసరోవరం వద్ద ఓ మూలన చిన్న మండపంలో ప్రతిష్ఠించారు. దేశ పర్యటన ఆవశ్యం కావటంతో రామానుజాచార్యులు తిరుపతిని వీడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు రాతి విగ్రహం మలిచే సమయం లేదు. దీంతో గోవిందరాజస్వామి వారి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన సమయం మించిపోతుండటంతో సున్నం, బంకమట్టితో తయారు చేసిన గోవిందరాజస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు గోవిందరాజస్వామి వారి ఆలయంలో సున్నపు విగ్రహమే పూజలందుకుంటోంది. ఇక్కడ స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలను నిర్వహించరు. ఎందుకంటే సున్నం, బంకమట్టి విగ్రహం కావటంతో కరిగిపోతుందని. ప్రతి 15 రోజులకు ఒక్కమారు నూనె రాస్తారు. ప్రతినిత్యం స్వామివారికి పూజా నివేదనలు సమర్పించి స్వామికి పుష్పాలతో అలంకరణ చేస్తారు.